అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్ముడు మచిలీపట్నం ఫరీద్ మస్తాన్ ఔలియా గారు. వీరి యొక్క తల్లిదండ్రులు పాపయ్య రాజమ్మ గారు. వీరికి ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు అన్నమాట. స్వామివారు ఆగస్టు 19, 1902 నాడు జన్మించారు. వారు జన్మించిన కొద్దిసేపటికే వారి యొక్క తల్లిగారి కలలో శ్రీ మహావిష్ణువు సాక్షాత్కరించి లోక కళ్యాణార్థం నీ గర్భాన నా తేజం అవతరించింది అని చెప్పి చెప్తారు. ఆ బాలుడికి అప్పలస్వామి అని చెప్పి తల్లిదండ్రులు నామకరణం చేస్తారు. ఆ తర్వాత రోజులు గడుస్తుంటాయి. స్వామివారికి 10 సంవత్సరాలు వస్తాయి. 10వ సంవత్సరంలో ఉన్నప్పుడు ధ్యానంలో ఉన్నప్పుడు సమస్త దేవతలని నారద తుంబురులని స్వామివారు దర్శిస్తారు. అంతేకాకుండా ఈ దేవతలు అప్పలస్వామి అంటే మన ఫరీద్ మస్తాన్ ఔలియా గారు అప్పలస్వామికి విమానంలో తీసుకొని వెళ్ళి సముద్ర తీరాన స్వామివారు ముందు ముందు ఎవరు ఏం చేయబోతున్నారు అని చెప్పేసి మొత్తం కూడా దేవతలందరూ స్వామివారికి చూపిస్తారు. చూపించి మరలా ఇంటి వద్ద దించేసి వెళ్ళిపోతారనమాట. ఆ తర్వాత మళ్ళీ రోజులు గడుస్తుంటాయి. కొన్ని రోజుల తర్వాత స్వామివారికి సంసారం సారం లేనిదని, జీవితం క్షణభంగురమని, జీవిత రహస్యాన్ని తెలుసుకోవాలని కోరిక తపన పెరుగుతాయన్నమాట. స్వామివారికి 2 పెళ్ళిళ్ళు అయిపోతాయి. ఇద్దరు భార్యలు చనిపోతారు. ఆ తండ్రి గారు మరణిస్తారు. ఆ అక్కల పెళ్ళిళ్ళు అయిపోతాయి. ఆ తర్వాత సంసారం కూడా ఇదంతా కరెక్ట్ కాదు అని చెప్పి తెలుసుకుంటారు. ఇల్లు వదిలేసి వెళ్ళిపోతారు. మళ్ళీ అందరూ వెతికి స్వామివారిని తీసుకొని వస్తారు. అలా ఉన్నా కూడా ఎప్పుడూ ఆత్మ గురించి ఆలోచిస్తూ ఉంటారు స్వామివారు. ఒకసారి అలా వెళ్తూ ఉంటే ఖాదర్ వలీ బాబా గారు స్వామివారి యొక్క గురువు అనమాట. తర్వాత తెలుస్తుంది ఖాదర్ వలీ బాబా గారిని. ఖాదర్ వలీ బాబా గారి నామ సంకీర్తన విని లోపలికి వెళ్తారు. అక్కడ భజనలో పాల్గొంటారు. అలా ఖాదర్ వలీ బాబా గారి దగ్గరికి రోజు వెళ్ళడం రావడం జరుగుతూ ఉండేదన్నమాట. కొన్ని రోజుల తర్వాత ఖాదర్ వలీ గారు మంత్రోపదేశం చేస్తారు. ఆ మంత్రాన్ని ఒక 5 సంవత్సరాలు నిష్టగా స్వామివారు మంత్రజపం చేస్తారు. అలా కొన్ని ఏండ్లు గడిచిన తర్వాత ఖాదర్ వలీ గారు ఒక శుభముహూర్తాన బాబా ఆయనకు ఫరీద్ మస్తాన్ ఔలియా అని పేరు పెట్టారనమాట. ఆ తర్వాత పార్థసారథి అనే ఒక వ్యక్తి బాబా వారిని తమ యొక్క జామ తోటకు తీసుకొని వెళ్ళి అక్కడే ఉండమని చెప్తారు. అక్కడే ఉంటారు. ఆ ప్రదేశమే ఈనాడు స్వామివారి యొక్క ఆశ్రమంగా మారుతుంది. మార్చి 10వ తారీఖు 1947లో ఒక ఆశ్రమాన్ని నిర్వహిస్తారు. ఆ తర్వాత బాబా వారి మనస్సు, వారి మాటలు అన్నీ కూడా చాలా అర్థరహితంగా గంభీరమైనవి ఉంటాయన్నమాట. అంటే మాటలు ఒకటి, దాని యొక్క అర్థం ఒకటి ఉంటాయి. కులమత వివక్ష లేకుండా భక్తులందరినీ కన్న బిడ్డల వల్లే బాబా లాలించేవారు. లాలించడమే కాదు, ఒక్కోసారి కోపగిస్తారనమాట. కొండని పిండి చేయగలం, పిండిని కొండ చేయగలం, అవసరమైతే బ్రహ్మ రాసిన రాతను కూడా మేము మార్చగలం, అయితే సృష్టికి ఎదురు తిరగం మేము, సూర్యచంద్రులు భూమి ఆకాశాలు ఉన్నంతకాలం మా వెలుగు శక్తి ఇక్కడ ఉంటుంది అని చెప్పి చెప్పేవారు. భక్తులు ఎవరు వచ్చినా కూడా ముందుగా అందరినీ అన్నసత్రానికి వెళ్ళి తినేసి రండి అని చెప్పేవారు. ఎవరిని కూడా సింగులర్తో ప్లూరల్తో మీరు, మేము, వారు, రండి అని చెప్పి మర్యాదపూర్వకంగా పిలుస్తారు.